అయిపోయింది అయిపోయింది నిన్న మ్యారేజ్ అయింది.
ఎప్పుడైపోయింది నీది? నేను పెళ్ళయిందా నిన్న? ఈ పాపది అడుగుతానా? ఏం చదువుతున్నావు నాన్న?
పెళ్ళి ఉంటే ఉన్నారు ఇంటికాడ.
ఏం చదువుతున్నావు? చదువుతున్నావు కదా నువ్వు? చదువుతున్నా, అబద్ధం చెప్పొద్దు, అబద్ధం చదువుతాను. వీడియో ఏది మీ వారు అంటే ఇడిచిపెట్టిపోయినాడా? వయసు ఎంత ఉంది? యాభై ఏళ్ళు ఉంటేనే వాళ్ళకు ఒంటరి మహిళ వస్తుంది. యాభై ఏళ్ళు ఆధార్లో ఉంటే ఇస్తాం, యాభై ఉంటుంటే ఇస్తాం. చెప్పేదమ్మా,
నా కొడుకు చచ్చిపోయినాడు, మాకు పింఛను రాలే, అది కార్డు రాలే.
ఎన్నాళ్ళైంది చనిపోయి? ఎన్నాళ్ళైంది చనిపోయి?
రెండేళ్ళు అవుతాను సార్, సంవత్సరం అయింది, రెండేళ్ళలో పడింది.
ఏ ఇలా కూతురు చనిపోయింది, ఎక్కడుంటుంది?
కూతురు కాదు కొడుకు.
కొడుకు చనిపోయింది, ఎక్కడుంటాడు? ఆ కోళ్ళకి బియ్యం కార్డు అందు రాలేదంట.
నేను చూసాను నేను చూసాను.
ఒకసారి చూస్తారు చూడు. యాభై ఏళ్ళు ఉండాలా? ఆధార్ కార్డులో ఉంటే తీసుకుని రామా, వెళ్ళుమా కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళు.
ఇంటి ముందర గుంత పెట్టినారు సార్, మూడేళ్ళు గవర్నమెంట్
నేను ఎందుకు పెట్టినారు? ఎవరు పెట్టినారు?
వేరే ఆయన
ఎందుకు పెట్టినాడు గుంత? ఏది ఇదే? ఏది పెద్ద
సచివాలయం చెప్పినా కూడా వాళ్ళ మాట వినరు.
వాళ్ళ అది మాకు సంబంధంలే, వాళ్ళ సైట్ కదా పెద్ద ఆయన.
సార్ గుంత పెట్టినారు సార్,
చూసా చూసాలే, నాకు అర్థమైంది. ఎవరు సీనానా? నేను చెప్తానులే.
మూడేళ్ళు అవుతుంది.
మంది కాదు, ప్రైవేట్ సైట్ కదా పెద్ద ఆయన. ఏ ఈ రోడ్డు కూడా ఉందా?
లేదు లేదు ఇది లేదు, సైడ్ కాలం ఉంది నా స్కూల్ ముందర ఉంది, స్కూల్ ముందర.
ఇది ఒకటిది లోకేష్ ఆట ఇది. ఏ పేడ పెట్టినాడు రోడ్డు?
అరుణ రాజు
సావుకార్ల సందు ఇళ్ళలో ఎందుకు పెట్టినారయ్యా? ఏ కింద కొన్నామని చెప్పి పెట్టేసినాడు.
దా సావుకారులు ఇళ్ళ సందులో ఎందుకు పెట్టినావు? వాళ్ళే సొంతంగా వేసుకుంటావు నా దగ్గరికి చెప్పినారు.
పరేణ నాకం నిమిత్తం గృహాయాం విభ్రాజమానం వేదాంత విజ్ఞాన శాస్త్ర
రైట్, వాళ్ళే సొంతంగా వేసుకుంటామని చెప్తే మీరు ఎట్లా పట్ల కొట్టారు?
మీరు
కొట్టు కొట్టు. నేను నేను లేదు లేదు షూ వేసుకున్నా. షూ
రాండి. మంచి కొట్టు బా.
కొట్టు కొట్టు కొట్టుపా.
రాజేష్ అన్న అటు
దరాజు కొడుతురా
రాజు
నమస్తే సార్. సార్ రోడ్డు చూడండి సార్,
ఇటే బరాడా
ఏడా
ఇదో పక్కనే
ఇప్పుడు ఇది రోడ్డు వేస్తున్నాం కదా, మళ్ళీ పక్కన ఏంది లొకేషనా?
ఏలా అధ్వానంగా ఉంది సార్,
అన్న చెప్తున్నాడు చూడు, ఏదో పక్కన రోడ్డు అంట.
వెనకాల రోడ్డు అంట.
ఇప్పుడు దీంట్లో పెట్టున్నారా?
ఏలా అధ్వానంగా ఉంది సార్.
విశ్వనాథ్ ఉన్నాడు లేదు దాంట్లో
దాంట్లో
కాదు కాదు, నడిచేకే కాదు సార్, కింద పడాలా పైకి రావాలి, వర్షాలు వస్తాయి కదా,
అంతా మళ్ళలో కట్టుకుంటే అట్లే ఉంటుంది.
ఏం చేయాలి సార్?
మళ్ళలో కట్టుకుంటే ఇంక కింద ఇది ఇట్లే ఉంటా అంటది. అయిపోయిందా స్వామి?
ఏకదా బ్రహ్మణో భారతి ఏకదైవ యజమాన ఆయుష్యేభ్యో దదాతి సామ్రాజ్యం స్వరాజ్యం వైరాజ్యం వైరాజ్యం సంతోష యావాయు సర్వేభ్యో దేవతాభ్యో నమః. ఆర్చ నీరాజనం దర్శయామి.
మీరు పక్క పండి స్వామి, మీరు పక్క పండి.
నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి.
నువ్వు అటు బా, దా ఇట్రా, ఇగ్గు ఇగ్గుదరా.
ఈ పక్క
యాదైనా కానీ ఏమవుతుంది కానీ. రైట్ తీసిన రైట్ పద. ఇంకా పది వార్డులు కూడా దాటలేపా, ఇంకా సగం మొక్కలు పైకి ఉంది. ఏంపా బాగున్నా పక్కటప్పా చెప్పు.
రోడ్డు.
పక్క.